మిత్రులారా నిజానికి తెల్లాపూర్ అంటే పోరాటాల గడ్డ ఇది ఇక్కడి నుంచే కదా అన్ని పోరాటాలు మొదలైనవి కానీ గద్దరు విగ్రహం పెట్టాలంటే దానికి అడ్డంకులు ఎందుకుంటాయి మూడు వందల అరవై తొమ్మిది మందిని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పొట్టను పెట్టుకున్న కాశీ బ్రహ్మానందు పెద్ద విగ్రహం అది కట్టిన నిజం దానికి పేరు విగ్రహం ఉంటుంది తోట ఉంటుంది కానీ తెలంగాణ విముక్తి కోసం పోరాటం చేసిన గద్దరుకు నిల్వెత్తు జాగోడియరు ఏం ప్రభుత్వం ఇది ప్రశ్నించాలి దీని వెనుక కూడా మాకు తెలుసు దీని వెనుక ల్యాండ్ మాఫియా ఉంది మొత్తం దళితులకు ఇచ్చిన భూములు ఇవన్నీ అవన్నీ గుంజుకున్నారు ఒక్క సంజీవయ్య ఆరు లక్షల ఎకరాలు ఇచ్చిన దళితులు అసైన్ ల్యాండ్స్ అసైన్మెంట్ ల్యాండ్స్ అన్ని గుంజుకున్నారు మొత్తం పెద్ద పెద్ద ఎవరెవరికో తెలుసు ప్రభుత్వంలో అందరు చేసింది వాళ్ళకేం వా దానికోసమే ఇక్కడ దీనికి విగ్రహం ఉండొద్దని చూసి కుట్ర ఇది మామూలు కుట్ర కాదు ఇది నెక్స్ట్ ఏం చేయాలి బ్రహ్మానంద విగ్రహం పడగొట్టాలి మళ్ళీ మనం ఇక్కడ నుంచి పుట్టడానికి పోవాలి ఎట్లా ఉండది ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం మమ్మల్ని రెచ్చగొట్టకండి కాంగ్రెస్ వాళ్ళు హెచ్చరిస్తున్నాం తిక్క పనులు చేయకండి తిక్క పనులు చేస్తే దుఃఖ తీలుస్తుందని చెప్తున్నాం ప్రజల్ని ప్రజల్ని రెచ్చ రెచ్చగొట్టద్దు మిత్రులారా గద్ద జీవితం అంత ప్రజల కోసమే ఎప్పుడైనా భార్య పిల్లల్ని చూసుకున్నా తల్లిని చూసుకుండా తల్లిని పట్టించుకోలే భార్యను పట్టించుకోలే పిల్లల్ని పట్టించుకోలే అడవులు తిరిగే తుపాకులు పట్టుకొని తిరిగే పాట పాడుకుంటూ తిరిగే ఎంతమంది చేతిన ఊరు ఊరు తిరిగిండు ఆయన తిరిగిన వాళ్ళు ఎవరు ఒక కబీర్ తిరిగినట్టు తిరిగేండు అట్లా తిరిగిన వ్యక్తి సమాజానికి కోసమే పనిచేసిన వ్యక్తి ఆయనకు విగ్రహం ఉండదు హైదరాబాద్లో దొంగలకు విగ్రహం ఉంటుందా మూడు వందల అరవై తొమ్మిది మందిని పట్ట పట్ట కాల్చి ఐ వాంట్ డెడ్ బాడీస్ డెడ్ బాడీస్ అని తిక్క పట్టినట్టు వ్యక్తికి అంత పెద్ద విగ్రహం పెట్టి అంత పెద్ద పార్క పార్క్ అది ఏం చేయాలి మనం కడుపు రాగలదా మనకు మనకు మెదడు లేదా గుండె లేదా ఆత్మ లేదా పరిపాలన చేసే వాళ్ళు కూడా సోయిలో పడాలి సోయిలో పెద్ద సోయి తెలుసు మాకు మీరు లూపీ చేస్తుంటే మేము లాఠీ లేపుతాం తెలంగాణ పౌరుషం అది కమిషనర్ గారు కూడా వచ్చింది ఆయన వచ్చింది సమ్మయ్య గారు వచ్చిన ఊరు పరకాల ఎంతమంది చచ్చిపోయినరు చిటికే స్తో సహా చచ్చిపోతే అక్కడ అమరధామం ఉంది అమరుల కోసం పెద్ద కట్టి అటువంటి ఊరు నుంచి వచ్చిన అందరూ తెలిసిందేమైంది తెలంగాణ అంటే పౌరుషమో తెలంగాణ ప్రతి అంగులం వీరుల రక్తంతో తడిసి పురితమైంది ఆ మట్టిని దోశ పట్టుకొని తిలకం దిద్దుకోవచ్చు అంత పవిత్రమైన మట్టి ఆ మట్టిలో పుట్టిన బిడ్డల మనం ఆ మట్టిలో పుట్టిన వీళ్ళు ఆయన పౌరుషమే మనకు కూడా ఉంటది ఆయన త్యాగమే మనకు కూడా ఉంటుంది ఆయన శౌర్యం ఆయన ధైర్యం మనందరికి రావాలి తెలంగాణ వస్తే సరిపోదు తెలంగాణ నవనిర్మాణం జరగాలి తెలంగాణలో ఎవరికి అధికారం ఉండాలి ఆడింది ఆడింది ఎవరు దళితులే కదా ఒక గూడంజయ్ కావచ్చు ఒక గద్దరి కావచ్చు ఒక అంధశ్రీ కావచ్చు ఒక జయరాజ్ కావచ్చు దళితులే కదా ఆడింది పాడింది అందుకనే కేసీఆర్ అన్నాడు తొలి ముఖ్యమంత్రి తెలంగాణకు దళితుడే ఆడిన మాట తప్పేది లేదు తప్పితే మెడకాయ మీద తలకాయ ఉండదని చెప్పి నిజమే లేదేమో ఆయన తలకాయ అడిగిన మేము ముఖ్యమంత్రి కాంగనే ఏమయ్యా తొలి ముఖ్యమంత్రి దళితుడు ఏంటి ఏంటి నువ్వు ఏంటంటే ఆగవయ్యా నీకు తొందర ఎందుకంటే అడిగింది ఎందుకు తొందర నీకు నాలుగు రోజులు ఆగు సమర్థుల మనిషిని సమర్థం దళితుల కోసం అయిపోయింది మళ్ళీ ఇదేం లేని మళ్ళీ రిలెక్ట్ అయ్యిండు మళ్ళా ముఖ్యమంత్రి అయ్యిండు అరే ఏమండి మీరు దళిత ముఖ్యమంత్రి అంటారండి ఏమయ్యా ఎవర దళితుడు నన్ను మించిన దళితుడు ఎవరయా అదే తెలంగాణ ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వం వచ్చినా కూడా అదేనా అడగాలి కదా మనము తొలి ముఖ్యమంత్రి ఎవరు కావాల్సి ఉండే గద్దరు కావాల్సి ఉండే అంతే కదా మొదలుపెట్టింది ఆయనే కదా ఇగో మా ఇన్నారెడ్డి రెడ్డి గద్దరు వెల్ల వీళ్ళే కదా మొదలుపెట్టింది మరి వాళ్ళ పేర్లు ఎక్కడ ఉన్నాయా వీళ్ళకి తెలుసా వాళ్ళేమో మర్చి పేరు నటించి వీళ్ళకి ఎట్లా అందుకనే ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే ఇక్కడి నుంచి గద్దర్ స్కూల్ తోటి నవ తెలంగాణ నిర్మాణానికి ప్రతినిధి చేయాలి ఇక్కడ మీటింగ్ పెట్టుకోతే కాదు ఉర్దూలో చెప్తారు నిషిస్తాన్ గుప్తన్ దర్ఖాస్తం కూర్చున్నాం మాట్లాడుకున్నాం వెళ్ళిపోయినాం ఫాలోఅప్ ఉండదు ఫాలో అప్ ఇక్కడ నుంచి ఒక దీక్ష దిష్టం పోదాం ఇక్కడ మనం కొల్లూరు భరత్ దీక్ష విరమింపు చేసినాక ఆ దీక్ష మన అందరి దగ్గరి ఇప్పటిదాకా ఒక భరత దీక్ష తీసింది ఇప్పుడు మనం అందరం చేయాలి తెలంగాణ నవ నిర్మాణం తెలంగాణ నవ నిర్మాణం అంటే కింద ఉన్నోడు పైకి రావాలి అట్టలు నూరు పైకి రావాలి అట్లా వస్తున్నాయి కదా తెలంగాణ అంటే పైన మళ్ళీ ఆ బిల్డింగ్ కట్టుకున్న దొంగలే ఉంటారా వేరే రకరాల కబ్జాలు పెట్టినవి ఉంటారా వాళ్ళందరినీ పేపర్లు దొక్కాలి వాతావరణంలో పైకి తీసుకురావాలి అది ఇక్కడ నుంచి కర్తవ్య దీక్ష అందుకని నిన్న మేమంతా పోయినాం మాకు కూడా కడుపు రగిలింది నాకు ఇన్నారెడ్డి గారికి ఆయన ఇవన్నీ చూసింది కదా మేము పోయి మంత్రులందరినీ కలిసినాం ముఖ్యమంత్రి ప్రయత్నం చేసిన కలుగుతాం అన్నాడు మీ ఇద్దరు తప్పకుండా కలుస్తాడు సరే ఇంకేదో ఫోన్ వచ్చింది వెళ్ళిపోయింది దారి కిషోర్ గారిని కూడా కలిసినాం చాలా బాధపడ్డాడు ఆయన లెటర్ వెళ్ళలేదు అన్నాడు లెటర్ ఇచ్చినాం ఎండార్స్మెంట్ ఇరవై మూడు తారీఖు ఇచ్చింది ఆయన చేరలేదు ప్రభుత్వాలు అట్లే ఉంటారు కదా బ్యూరోక్రసీ పైకి పోదు పైకి పోవడానికి ఎన్ని ఇళ్ళు అది పోలేదు ఆయన తెలియదు మళ్ళీ రాసిచ్చినాం మా రైటింగ్ లో రైటింగ్లో రాసి ఇచ్చినాక చాలా బాధపడ్డాడు ఇద్దరికి ఇట్లా అయింది దుఃఖపడ్డాడు ఆ ఒక మంత్రి అయితే అన్నాడు ఆయన అక్కడ కదా మనం మిత్రులు చెప్పినట్టే ఆయన వచ్చేసింది కదా ఎవరండి మా పర్మిషన్ ఎందుకండి గద్దరు పెట్టేయండి మీరు ఎవరైనా పడతారో చూద్దాం మంత్రి అన్నాడు వచ్చి నిల్చుంటున్నాడు పేరు చెప్తే బాగుండదు నేను వచ్చి నిల్చుంటాను ఎవరు పడతారు చూద్దాం అన్నాడు మంత్రులు అయితే స్పందిస్తున్నారు అప్పటికి కొంత తేడా ఉంది కానీ అందరూ ఒప్పుకున్నారు రాళ్ళ కిషోర్ గారు కూడా చాలా బాధపడ్డారు గట్టిగా చెప్పింది పోలీసులు అక్కడికక్కడ చెప్పింది పోలీసులకు చెప్పారు చెప్పిన్నారు కమిషనర్ చెప్పింది కలెక్టర్ చెప్పినారు మాట్లాడినారు పంపించి అందరు పోలీసులని విరమించి మీరు కట్టుకోండి గారు అడిగింది ఏంటంటే మేము మాకు కనీసం మూడు గంటలు ఎవరో పిల్లలు బాధపడుతున్నారు గతలు విగ్రహం పెట్టిన లేదని బాధపడుతున్నారు చిన్నపిల్లలు ఏడుస్తున్నది అయ్యో పాత విగ్రహం పెట్టిన రాని మిత్రులారా ఇప్పుడు మనము మన కమిషనర్ గారిని పంపినారు సమ్మె గారు ఆయన పరకాలనే వారికి తెలిసి ఇది అంత చరిత్ర తెలంగాణ బిడ్డని కాబట్టి తెలిసి ఆయనకు అందులోనూ వీర రక్తం దారట్టుకొచ్చింది ఆయన అక్కడ పుట్టినారు అందుకనే మనం స్వాగతం చెప్తాము వాళ్ళ ప్రభుత్వం మన తరఫున ఉన్నది కాబట్టి మనం సంయమనం పాటించాలి కాబట్టి తక్కిన డిమాండ్స్ అన్ని అట్లా ఉంటాయి విగ్రహం అయితే ఇప్పుడు ఉంటుంది ఇది కురాలే ఇది ఉర్దూలో చెప్తారు అభితాయి హై ఆగే లడాయి హే ఇది పొలిమరనే యుద్ధము ముందు అందుకని ఈ పొలిమర ఈరోజు మనం మొదలు పెట్టుకుందాము కమిషనర్ గారు నిమ్మలసం ఇస్తారు లేదా కొబ్బరి నీళ్ళు ఇస్తారు ఇచ్చిన తర్వాత మనం ఆపేద్దాము కానీ రెండు నిమిషాలు ఎన్ఐ గారు కనీసం కనిపి అసలు మీరు లేకపోతే జరిగేది కాదు కాబట్టి ఎందుకంటే ఈయననే నిన్నయ్య గారు జేపీ జేపీ గారు అసలు గురువు ఆయన భీషంపుతామో అయితే ఈయన కేసీఆర్ తీసుకొచ్చింది ఆయన తెలంగాణ పాటరాలు చెప్పింది ఆయన గులాబీ రంగు పెట్టుకోమని చెప్పింది ఆయన గులాబీ వదిలి గులాబీ పట్టుకోమని చెప్పింది ఆయన ఆయన అందుకని తీసుకుంటున్నారు నేనే ఓనర్ అని చెప్పడానికి కాబట్టి రెండు నిమిషాలని నిన్నయ్య గారు మాట్లాడారు